ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ చాలా ప్రమాదం అన్నాడు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ వల్ల మ్యానిపులేషన్ జరుగుతుంది అన్నాడు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ వల్లే మేము ఓడిపోతున్నామని అని చెప్పాడు ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ లో సైకిల్ కొట్టేస్తే కానీ పడింది అని చెప్పాడు ఎంత దొంగ వయనో నాకు అర్థం కాలేదు ఇవాళ ఏమైపోయా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ వచ్చిందిగా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఈవీఎం చెప్పలేదే మర్చిపోయాడు ఆ రోజున ఓటమి భయంతో ఆరోపణ చేసేటటువంటి కార్యక్రమం ఇవాళ ఈవీఎంలు పని చెయ్యవు అవి ప్రజాస్వామ్యంలో దొంగ ఓట్లుగా మారుస్తాయి మేను ఉపయోగపడతాయి అని గుర్తెత్తి నువ్వు ఆర్గ్యుమెంట్ చేసిన నువ్వు ఇవాళ మాట్లాడతాయి అది మర్చిపోయేవా పాఠం ఇవాళ వెళ్ళి మా మీద మాట్లాడతావు అంతేకాదు లాస్ట్ ఎలక్షన్స్ లో సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దగ్గరకి వెళ్ళి సెక్రటరియట్ లో ఒకసారి దివేదిలో త్రివేదిలో ఉన్నాడు వెళ్ళి గా బెదిరించాడు ఎలక్షన్స్ లో ఆయన ముఖ్యమంత్రి స్థానంలో తాత్కాలిక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆయన బెదిరించే కార్యక్రమం చేశాడు ఆఫీస్కి వెళ్ళాడు డైరెక్ట్ గా సింగిల్గా లైవ్ తీసుకెళ్ళి ఆంధ్రజ్యోతి ఈనాడు మొత్తం లైవ్ రెడ్డిపై బెదిరించే కార్యక్రమం చేశాడు ఓటమి పయం ఓటమి భయం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వేషాలన్నీ వేయటం అనేది కొత్త ఏమీ కాదు అనే విషయాన్ని ప్రజలు తెలుసుకోవాలి మనం చేస్తున్నాం చిత్రం ఏంటంటే శ్రీదేవి వెళ్తే వెళ్ళాడు ఎందుకంటే ఆమె పార్టీలో మా పార్టీలో చేసిన ఆయనకి ఓటేసింది క్యాష్ కొట్టుకుంటే తీసుకుంది ఇప్పుడు ఆయన తెలుగుదేశం ఊరేది కూడా తిరుగుతుంది అనుకో అది వేరే విషయం ఈయన లేదు ఎవరైనా పవన్ కళ్యాణ్ ఒత్తులు వాళ్ళందరూ అవ్వాల్సిన అవసరం లేదు ఎవరి పార్టీ వాళ్ళు వెళ్ళచ్చు కానీ ఈయన వెళ్ళిపోయామ నాకు అర్థం కాల బహుశా గుర్తింపు లేని రాజకీయ పార్టీ కదా ఏది పవన్ కళ్యాణ్ గారి జనసేన గుర్తింపు లేదు దానికి ఇంటర్వ్యూ దొరకదు అందువల్ల చంద్రబాబు నాయుడు గారు చెర్చగా వెళ్ళలేదు నేను అడుగుతా ఉన్నా పవన్ కళ్యాణ్ గారు ఇందుకే నీకు గ్లాసు వద్దు ఆ సైకిల్ సైకిల్తోనే పోటీ చేయలేదు ఎందుకు కొట్టినకోవడం అంతా విలీనం చేసేది కొట్టే డెబ్బా దెబ్బ ఏమైంది కొద్దిగా క్యాష్ కొద్ది కొడుకు సరిపోతే ఏమన్నా మేము విలీనం చేస్తామండి సైకిల్ గుర్తి మీద పోటీ చేస్తాం కాస్త కొద్దిగా కొద్దిగా ప్యాకేజీ పెంచండి అని అడుగు ఆయన కూడా రెడీగా ఉన్నాడు పాప సుమ సంపాదంతా రెడీగా ఉన్నాడు అవి కూడా నీకు ఇచ్చేసి ఏకంగా దీనిలో తీసుకువెళ్ళే కార్యక్రమం చేస్తాడు గుర్తుపెట్టుకోమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు చాలా దుర్మార్గమైన రాజకీయాలు చేయడంలో నిష్ణాతుడు చెప్పిన మాట చెప్పుకోకుండా మోసం చేసే కార్యక్రమాలు చేస్తున్నాడు విచ్చలుడిగా దానికి తోడు తానా తందాగానే మతి మీరు అది అవి చూస్తే ఒక నిజంగా ఎప్పుడన్నా నేను పని మీద చదువుకుంటాను పైన హెడ్డింగ్లు ఎవరు చూడమంట చూస్తే ఎట్లా ఉంటుంది అంటే చంద్రబాబు నాయుడు వచ్చేసి అధికారంలో కూర్చున్నట్టే ఉంటుంది ఆ ఈనాడు ఒకటి ఆంధ్రదో ఒకటి రాస్తుంటే అయిపోయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని తెలుగుదేశం అధికారంలోకి వచ్చేసింది అనేటువంటి పిచ్చినవార్తలు రాస్తున్నారు అభూత కల్పనలు రాస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అంటే జైలు తీరిపోతారట ఎన్నో వాయిదాలు లెక్కేశారు రాజలు కాలేదంట అని రాతారు అది రాత్రి రాశారు ఒకేలా రామోయ్యుడు రాతున్నాడు షర్మిలు గారు వస్తారంట జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అన్నాడంట రాధాకృష్ణ రాతాడు బాలకం ఉన్నాడు బాధులు ఉన్నాడు నాకు అర్థం కాల ఎందుకంటే పిచ్చి మీకు మీరు ఎన్ని చేసినా ఎన్ని దుష్టాక పన్నాగాలు చేసినా తిరిగి మళ్ళా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి దొంగ ఓట్లతో మాకు పని లేదు మాకల్లా ప్రజాస్వామ్య పద్ధతుల్లో ప్రజలకు మేలు చేశాం ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాం ప్రజల గుండెల్లో చిరస్మరణీయమైన ముద్ర వేసుకునే క్రమంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేశాడు ఈ ఈ నెల నుంచి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం అందువల్ల మేము వాళ్ళ దృష్టి అధికారంలోకి రాబోతున్నాం ఇది ఎవరు నడిగినా చెప్తారు ఏ సర్వే నడిగినా చెప్తారు ఇవాళ మీరు ఎలక్షన్ కమిషన్ వచ్చింది కదా అని చెప్పేసి పుత్రుడు తప్ప తగ్గిరి ఇద్దరు వెళ్ళి అక్కడ ఏదో రిప్రజెంట్ చేసి అసలు విషయాలు వదిలేసి ఏదో కొస విషయాలు మాట్లాడి మమ్మల్ని బదలాం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు ఇది దుర్మార్గమైనటువంటి ప్రయత్నం పొత్తులు పెట్టుకుంటే పెట్టుకున్నారు కలిసి తిరిగితే తిరిగారు మాకేం అభ్యంతరం లేదు అసలు సీట్లు పంచుకునే కార్యక్రమాలు ఏంటి లేదు మీకు చేరలేదు జగన్మోహన్ రెడ్డి గారు నేను మనం చెప్తున్నా ఎక్కడ ఏ విధంగా టీమ్ను సెట్ చేయాలి జగన్మోహన్ రెడ్డి గారి టీమ్ వన్ సెవెంటీ ఫైవ్ ప్లస్ ట్వంటీ ఫైవ్ టీం ఈస్ రెడీ టీమ్ రెడీగా ఉంది త్వరలో టీంలు ప్రకటించబోతా ఉన్నారు దానివంటే ఆయన మీకే బాధ ఎవరి మధ్య మీకేంటి బాధ ఏమయ్య చంద్రబాబు మేము ఎవరు మర్చింది మీకేంటి బాగా మా పార్టీలో మేము మార్చుకుంటాం సమయాన్ని బట్టి మార్చుకుంటాం మార్చుకుంటాం వాళ్ళతో సర్దుకుంటాం సర్దుకొని మేము టీం రెడీ చేసుకొని సిద్ధమవుతున్నాం దానికి డిబేట్ ఆయన్ని మార్చాలే దేందు బాధ ముసలిదాన్ని ఈయన్ని మార్చలేదే ఏంటో నువ్వు చెప్పినట్టు మార్చాడుతున్నాక అర్థం కాలేదు నీ పార్టీ నీ సంగతి చూడు చాలా చిత్రం ఏంటంటే మీ అందరికీ మనం చేస్తాను ఈనాడు ఎంత దౌర్భాగ్యంగా ఉంది అంటే